దారులన్నీ చేగుంట వైపే. ఈ ఆదివారం ప్రభంజనం. ఆకాశమే హద్దుగా అభివృద్ధి చెందుతున్న ఆ ప్రాంతానికి ఆకాశ హర్మ్యాలు పడుతున్నాయి. లక్షల ఎంప్లాయిమెంట్ తో విస్తరిస్తున్న ఆ ప్రాంతానికి వెళ్లి రావడానికి ట్రాఫిక్ చిక్కులు లేకుండా దారులు విస్తరిస్తున్నాయి. రోడ్డు మార్గమే కాదు, మెట్రో రైలు మార్గం పనులు కూడా వడివడిగా పరుగులు పెడుతున్నాయి. హైదరాబాద్ మహానగరం చుట్టూ ఉన్న అన్ని జాతీయ రహదారులను కలిపే ట్రిపుల్ ఆర్ కూడా ఇక్కడి నుంచే ఉంది. ఇంతటి స్పెషాలిటీ ఉన్న ఆ ప్రాంతం ఏదని ఆలోచిస్తున్నారా? అదేనండి చేగుంట. కంటికి దగ్గర కాలుకు దూరం అంటారు పెద్దలు. కానీ ఇన్నాళ్లు చేగుంట ప్రాంతానికి ఈ సామెత వర్తించినా ఇప్పుడు మాత్రం వర్తించదు. ఎందుకంటారా? మీరే చూడండి. జేబీఎస్ నుంచి ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ సిక్స్ వరకు ఎలివేటెడ్ కారిడార్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. జేబీఎస్ నుంచి మేడ్చల్ వరకు మెట్రో కూడా పరుగులు పెట్టనుంది. ఓఆర్ఆర్ ఎగ్జిట్ సిక్స్ నుంచి కాళ్లకల్ వరకు మరో ఎలివేటెడ్ కారిడార్ పనులు శరవేగంగా నడుస్తున్నాయి. ఎక్కడా బ్రేక్ వేయకుండా ప్రతి జంక్షన్ లో ఫ్లైఓవర్స్ అందుబాటులోకి వచ్చాయి. ఇంకేముంది, హైదరాబాద్ తో పోటీ పడి డెవలప్ అవుతున్న చేగుంట ప్రాంతానికి క్షణాల్లో వెళ్ళొచ్చే అవకాశం లభిస్తుంది. ఇదే ప్రాంతంలో జాతీయ రహదారిని ఆనుకుని డిటిసిపి రెరా అప్రూవల్ తో శాంతం మెడోస్ ప్రాజెక్టు కూడా ఉందండి. ఇక్కడ ఈ ఆదివారం కస్టమర్ మేళా కూడా నిర్వహిస్తున్నారు. మనం కూడా వెళ్ళి చూసొద్దామా ఒక్కసారి?